ఈ నెల 18వ తేదీన మనకు చంద్రగ్రహణం రాబోతుంది. ఇది భాద్రపద పౌర్ణమితో కలిసి రాబోతుంది. ఈ పౌర్ణమి 69 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు అని మనం చెప్పుకోవచ్చు. కనుక ఏంటంటే కనుకనండి, మీరు బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఇలా చేస్తే గంటలోనే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి భూములు కొంటూనే ఉంటారని మనకు పండితులు చెబుతున్నారు. ఇంటి స్థలాలు కొనాలనుకునేవారు ఖచ్చితంగా బెల్లం పరిహారం చెయ్యాలని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. బెల్లంతో ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు నక్కతోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు మీరు బెల్లంతో ఈ పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితం కూడా వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే గ్రహణం ఎఫెక్ట్ కూడా మీ మీద పడకుండా ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, 7 తరాల ఐశ్వర్యం రావాలన్నా, 7 తరాలకు సరిపడ్డ డబ్బు రావాలన్నా, రాజయోగం పట్టాలన్నా, అలానే కాకుండా ఇంటి స్థలాలు కొనాలన్నా, మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలన్నా సరే బెల్లంతో ఒక్కసారి ఈ విధంగా పాటించండి. ఈ విధంగా పాటిస్తే చాలు, చాలా చాలా మంచి రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. నార్మల్గా ఏంటంటేనండి, మనకు పౌర్ణమి తిథి అనేది ఈ నెల 18వ తేదీన అంటే సెప్టెంబర్ 18వ తేదీన ఏంటంటే గ్రహణంతో వస్తుంది. ఇదేంటంటే భాద్రపద అంటే పౌర్ణమి రోజు మనకు ఏర్పడుతుంది. మనకేంటంటే ఉదయం పూట చంద్రుడు కనిపించడు కాబట్టి మనకు చంద్రగ్రహణం అనేది ఉండదు. కాకపోతే మనకు ఆస్ట్రేలియా, యూరప్, అలానే కాకుండా అంటార్క్టికా, అలాగే వచ్చేసి అమెరికా, సౌత్ అమెరికా ఇలాంటి కంట్రీల్లో ఈ గ్రహణం కనిపిస్తుంది. కానీ గ్రహణం ఎఫెక్ట్ అయితే మన మీద ఉండదు కాబట్టి మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కావున ఏంటంటేనండి, గ్రహణం మనకు ఏర్పడదు, గ్రహణం నియమాలు మనం ఆచరించాల్సిన అవసరం లేదని మనకు శాస్త్రాలు కావచ్చు, పండితులు కావచ్చు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం చక్కగా నార్మల్గా రోజు లేచి ఉదయాన్నే ఇలా పనులు చేసుకొని ఇవన్నీ కూడా మనం చేసేసుకుంటే సరిపోతుంది. ఈరోజు మనకు పౌర్ణమి తిథి ఉంది కదా, ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనదనమాట. అమ్మవారు చాలా చాలా ఇష్టపడే పౌర్ణమి అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే కనుకనండి, మర్చిపోకుండా చక్కగా ఏంటంటే ఈ రోజున మీరు ఈ పరిహారం చేయండి. 69 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు అండి. అంటే పౌర్ణమితో గ్రహణం కలిసి వస్తుంది, కానీ గ్రహణం మనకి ఏర్పడకపోయినా దాని ఎఫెక్టు, దాని రేడియేషన్ అనేది మనకు ఉంటుందన్నమాట. అలా దాన్ని రేడియేషన్ని మనం తిప్పికొట్టుకోవటానికి పరిహారాలు చక్కగా ఉపయోగపడతాయి. బెల్లం పరిహారం అనేది మానవుని యొక్క జీవితాన్ని మారుస్తుంది, మానవుని యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తుంది. కావాలంటే మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, చాలా చాలా మంచి రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. బెల్లము దేవతలకు అంకితం చేయబడుతుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థము. బెల్లము పరిహార పరంగా the best అని చెప్పొచ్చు. కాబట్టి బెల్లంతో ఈ పరిహారం చేసేసుకోండి. ఇక భూములు కొంటూనే ఉంటారనమాట. అద్భుతమైన ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకొని చక్కగా ఏంటంటే లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఎవరైతే ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారో అంటే ఆరాధిస్తారో వారికి తప్పకుండా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. మనం ఈ రోజున పౌర్ణమి కదా, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనదనమాట. పౌర్ణమి అమ్మవారికి ఎంతో ప్రీతి అని చెబుతూ ఉంటారు. ఈ రోజున ఒక చిన్న దీపం పెట్టుకుని ఆ తర్వాత లక్ష్మీదేవికి పాలల్లో పటిక బెల్లాన్ని కలిపేసి నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని మనకి ఇస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. అలా కూడా చెయ్యటం కుదరకపోతే చిన్న బెల్లం ముక్కనైనా సరే లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి కావలసినంత ఐశ్వర్యాన్ని మనకు అందిస్తుందన్నమాట. కావున ఈ విధంగా పాటించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి, 69 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు కదా. ఈ రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల అంటే 7 గంటల మధ్య ప్రాంతంలో బెల్లాన్ని ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా కనుక పడేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. నార్మల్గా మానవ జీవితంలో మనకు చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. ఏదైనా కొనుగోలు చేయాలంటే దరిద్రం పట్టి పీడించి అది కొనకుండా చేస్తూ ఉంటుంది. అలాంటి కొనుగోలు అంటే చెయ్యాలనుకున్న ఏదైనా వస్తువు కావచ్చు, ఏదైనా వాహనం కావచ్చు, ఏదైనా సరే స్థితిగతి కావచ్చు, ఇంకా ఏదైనా సరేనండి మనం కొనుగోలు చేయాలనుకుంటాం. కానీ మన స్థితిగతి బాగుండదు, మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బెల్లంతో ఒక్కసారి పరిహారం చేయండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరు భూమి కొనాలనుకుంటున్నారు, అయినా కానీ మేము కొనలేకపోతున్నామండి, మా దరిద్రం ఏందో, మా దగ్గర డబ్బు కూడా ఉంది కానీ కొనలేకపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, ఖచ్చితంగా భూలాభం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా వస్తువు కొనాలనుకోండి, వస్తువు గురించి అయినా సరే సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే చేసుకోవచ్చు. ఒక మనం ఏంటంటేనండి చిన్న బెల్లం ముక్కని తీసుకోవాలి. చిన్నదంటే మరి చిన్నది కాదు, పావు కేజీ అంత సైజు ఉండాలి. పావు కేజీ అంటే పావు కేజీ బెల్లం అంటే ఇలా గడ్డ ఉంటుంది కదండి, దాన్ని తెచ్చుకోండి. చిన్న సైజులో ఉంటుంది. నార్మల్గా అది 30-40 రూపాయలు పెడితే వస్తుందన్నమాట. పరిహారం కోసం మనం అంత డబ్బుని పెడితే తప్పేమీ లేదండి, అంతకంటే విలువైంది మనకు దక్కుతుంది. కాబట్టి ఈ బెల్లాన్ని మనం కొని తెచ్చుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఉందనుకోండి, అదైనా సరే మీరు తీసుకోవచ్చు. పావు కేజీ బెల్లాన్ని తెచ్చుకుంటాం కదా, దాన్ని ఎప్పుడు కూడా మొత్తం తీసుకెళ్లి పరిహారంగా మనం వాడకూడదు. ఎందుకంటే అలా చేస్తే మనకు ఫలితం రాదు. అందులో నుంచి కొంచెం బెల్లాన్ని తీసుకోండి. ఎంత తీసుకోవాలంటే కనుకనండి ఒక చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా ఒక సైడ్ నుంచి అంత బెల్లాన్ని తీసేసుకుని ఆ తర్వాత మిగిలిన బెల్లంతో మనం పరిహారం చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మన సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకున్నామో అది కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి బెల్లాన్ని తీసుకోండి, ఎవరూ లేని ప్రదేశానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి చక్కగా శుచిగా మన స్నాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకుని ఉంటాం కదా. ఈరోజు పౌర్ణమి కాబట్టి కొంచెం పవర్ఫుల్గానే ఉందండి, దీనికంటూ సమయం లేదు. కాబట్టి మీరేంటంటే ఇలా బెల్లాన్ని తీసుకుని ఇంకా మీరు అంటే ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ ఈ బెల్లం పైన ఏంటంటే కనుక నల్ల పెన్ను ఉంటుంది కదా, అంటే నల్లింక్ అంటాం మనం నార్మల్గా, స్కెచ్ మార్క్ అంటే బ్లాక్ది, అది తీసుకోండి. ఒకవేళ అది మీ దగ్గర లేకపోతే మనకు మషి కావచ్చు, కాటుక కావచ్చు, లేదంటే ఐబ్రో పెన్సిల్స్ కూడా ఉంటాయి కదా ఆడవాళ్ళ దగ్గర, అది కూడా మీరు తీసుకోవచ్చు. కానీ ఎటుపోయి మనము అంటే నలుపు రంగులో ఉండేది తీసుకోవాలి. అలా అయితే మనకు చక్కగా ఫలితం వస్తుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి బెల్లం పైన రాసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా రాయండి. ఏం చేయండి అంటే కనుకనండి మీరు బెల్లం తీసుకుంటారు కదా, బెల్లం పైన ఇప్పుడు నా పేరు లత అండి, నేను లతని భూమి కొన్నాను అని రాయాలి. ఎప్పుడు కూడా ఏంటంటే నెగిటివ్గా మనం ఆలోచించకూడదు, నెగిటివ్గా రాయకూడదు, పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా రాసుకోవాలి. కొన్నాను అని రాస్తే ఏమవుతుందంటే కనుక అది మనకు ప్రాప్తం అవుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి ఆ కోరికను తీరుస్తుంది. అలానే కాకుండా మనకు భూలాభం కలిగేలాగా చేస్తుంది. అంటే భూమి గురించి ఇలా రాసుకోండి. వాహనం కొంటే అంటే వాహనం మేము కొన్నాము అని రాయాలి. కొనకపోయినా ఏదైనా సరే కొన్నాము అని రాసుకుంటే అది తప్పకుండా సిద్ధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. ఇది అతి ప్రాచీనమైన పరిహారం. ఇప్పటికీ కూడా ఇది ఆచరణలో ఉంది. పూర్వకాలం నుంచి కూడా మన పూర్వీకులు పౌర్ణమి తిథి రోజున, అమావాస్య తిథి రోజున చేసుకునేవారు. పౌర్ణమికి ఏంటంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి బెల్లంతో ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని పాతి పెట్టుకోండి. ఇలా పాతి పెట్టుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది చేసిన తర్వాత మనకేంటంటే 3 నెలల 15 రోజుల్లో మనం శుభవార్త వినగలుగుతాము. లేకపోతే మన స్థితిగతి బాగుందనుకోండి, మనకు 41 రోజుల్లోనే ఫలితం వస్తుందని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి వీటిని మనం పౌర్ణమి తిథి రోజున ఆచరించుకుంటే చాలా మంచిది. ఎందుకంటేనండి మనకు ఇక్కడ ఏంటంటే 69 సంవత్సరాల తర్వాత వస్తున్న రోజు, అలానే కాకుండా ఏంటంటే గ్రహణంతో పౌర్ణమి అంటే ఏర్పడుతుంది కదా, అంటే పౌర్ణమితోనే గ్రహణం వస్తుంది కానీ మనకు కనిపించదు. కానీ దాని యొక్క రేడియేషన్ కావచ్చు, దాని యొక్క శక్తి కావచ్చు ఉంటుందన్నమాట. ఎంతో కొంత మనకు ఆ యొక్క శక్తి అనేది శక్తివంతంగా మారి మనకు పరిహారం సిద్ధించేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకోండి తప్పనిసరిగా అండి. మీరు వస్తువు కొనాలన్నా, వాహనం కొనాలన్నా, భూస్థలాలు కొనాలన్నా, ఇంటి స్థలాలు కొనాలన్నా సరే ఖచ్చితంగా కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. బెల్లం చాలా శుద్ధివంతమైనది, దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టం కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాము. పౌర్ణమి తిథి రోజున ఏది చేసినా సరేనండి మనం పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అమ్మవారు మనకు కావలసినంత సంపద సమకూర్చి మనకు చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ పరిహారం ఏంటంటే భూములు కొనడానికి మనం చేసుకుంటే, వాహనం కొనడానికి చేసుకుంటే, ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లం పరిహారమే. ఈ పరిహారం ఏంటంటే మానవునిపై జరిగిన చెడుని తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా ఏమవుతుందంటే కనుకనండి మానవుడికి చెడు జరుగుతూ ఉంటుంది, మానవుడికి అధికంగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మానవుడిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినప్పుడు ఆ మానవుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అంటే నార్మల్గా మనం మనుషులమండి, మన మీద ఏదైనా సరే చెడు ప్రయోగం జరిగిందనుకోండి మనం చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, డబ్బు ఖర్చు పెడతాం, పరిహారాలు చేస్తాం, ఫలితాలు రావు, ఇబ్బంది పడతాము.
ఇవన్నీ కూడా ఏంటంటే సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి ఈ రోజు చాలా శక్తివంతమైనది కదా. ఈ పరిహారం ఏంటంటే 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో చీకటి పడిన తర్వాత చేసుకోండి. సంధ్యా సమయం అంటారు కదా, ఆ సమయాలలో కనుక ఈ పరిహారం చేసినట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ బెల్లము చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా శక్తిని కలిగి ఉంటుంది. అతేంద్రియ శక్తులు ఈ బెల్లానికి ఉంటాయి. దైవానుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి బెల్లంతో ఏది చేసినా సరే మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనకు భాద్రపద పౌర్ణమి కాబట్టి అత్యంత శక్తి ఉండే రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఏంటంటేనండి, మీపై ఏదైనా సరే తంత్ర ప్రయోగం జరిగింది, మాపై మంత్ర ప్రయోగం జరిగింది, మేము చాలా డబ్బుని ఖర్చు పెట్టుకుని పరిహారాలు చేసినప్పటికీ కూడా మాకు ఫలితాలు రావటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ఖచ్చితంగా మీపై ఉండే ఎంత తంత్ర అంటే మంత్ర ప్రయోగమైనా సరే దాన్ని తిప్పికొట్టుకోవడానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించుకొని ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు చక్కగా ఏంటంటే కనుకనండి, భాద్రపద అంటే పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా చిన్న బెల్లం ముక్క, దీనికి పెద్ద బెల్లం ముక్క అవసరం లేదు, చాలా చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఆ బెల్లం ముక్కని చేతిలో పట్టుకుని చక్కగా మీరు అంటే దీని మీద రాయాల్సిన అవసరం లేదనమాట. ముందు మనము ఏదైనా కొనాలనుకుంటే రాసుకోవాలి, కానీ ఇప్పుడు రెండో పరిహారం ఏంటంటే కనుక దీని మీద రాయాలి చెయ్యాలి ఏమీ లేదనమాట. నార్మల్గా చేతిలో కొంచెమంత బెల్లాన్ని తీసుకుని మీరు ఏంటంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు దేవతా వృక్షము. అలానే కాకుండా మనకు చిలకల్లో బావుల దగ్గర ఇలా వేప చెట్లు ఉంటాయి, కొంచెం అంటే పచ్చగడ్డి ఇలా ఉంటుంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి చక్కగా ఈ బెల్లంతో తల చుట్టూదా 11 సార్లు తిప్పుకోండి. అలా తిప్పేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఆ వేప చెట్టు మొదట్లో పడేయండి. ఇలా పడేసి అంటే ఎవ్వరు చూడకుండా పడేయండి. అందరికీ తెలిసేలాగా అందరూ చూసేలాగా పడేసే బదులు మనం ఎవరికి చెప్పకుండా ఎవ్వరు చూడకుండా పడేస్తే ఏమవుతుందంటే కనుక మానవునిపై ఉండే తంత్ర ప్రయోగాన్ని బెల్లము లాగేసుకుంటుంది. ఎందుకంటే బెల్లానికి గ్రహించే శక్తి అధికంగా ఉంటుందండి. అంటే బెల్లం చెడుని తీసేసుకుంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి ఫలితాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఇలా పడేసి మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలన్నమాట. బెల్లాన్ని ఖచ్చితంగా 11 సార్లు మన తల చుట్టూతా తిప్పినప్పుడు అందులో ఉండే అతీత శక్తి ఉంటుంది కదా బెల్లంలో, ఆ శక్తి ఏంటంటే మానవునిపై ఆవహించి ఉన్న ప్రయోగం ఉంటుంది కదా, ఆ ప్రయోగాన్ని ఏంటంటే తీసేసుకుంటుంది అనమాట. అంటే లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్నప్పుడు మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చేసుకునేటప్పుడే మనకు 5 సార్లు తిప్పగానే ఆరోసారికి మనకు ఆటోమేటిక్గా అనిపిస్తుందండి. కొంచెం అంటే ఏదో మనకు మంచిగా ఉందిలే అన్నట్టుగా మనలో ఒక భావన అనేది కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మన కళ్ళకే మనం ఏంటంటే కట్టినట్టు అనిపిస్తుంది. అంటే వెంటనే ఫలితం అయితే రాదు, కొంచెం మీకు అలా అనిపిస్తుంది అనమాట. అలాంటి సంకేతం అనేది మీకు కనిపిస్తుంది. 5 సార్లు తిప్పిన తర్వాత ఆరోసారి తిప్పేటప్పుడు మీరు గమనించుకోండి, కావాలంటే ఎంత బాగా అంటే ఫలితం వస్తుందంటే కనుక అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఇలా చేసేసి ఏంటంటే కనుక బెల్లాన్ని వేప చెట్టు మొదట్లో పడేయండి. గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు దగ్గర మాత్రమే పడేయండి, మిగతా చెట్ల దగ్గర పడేయకూడదండి అంటే కనుక పడేయొచ్చు, కానీ వేప చెట్టు దగ్గర పడేస్తే మాత్రం చాలా మంచి ఫలితం వస్తుంది. హిందూ శాస్త్రాల్లో కావచ్చు, లేదంటే కనుక మన యొక్క అంటే స్థితిగతుల ప్రకారం ఏంటంటే వేప చెట్టు దీనికి అనుకూలిస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా పడేసి ఎవరికి తెలియకుండా తిరిగి ఇంటికి వచ్చేయండి. వచ్చేసి కాళ్ళు చేతుల్ని అంటే చక్కగా అంటే కడిగేసుకుని ఆ తర్వాత కొంచెం ధూపం వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల అయితే మీ స్థితిగతి మారిపోయి మీకు ఉండే చెడు ఆలోచనలు కావచ్చు, మీపై ఉండే తంత్రమంత్ర ప్రయోగాలు కావచ్చు, భూత పేత పిశాసాలు కూడా పట్టి మిమ్మల్ని పీడిస్తున్నా సరేనండి, వాటి నుంచి మీరు బయటపడటానికి, వాటి నుంచి మీరు బయటికి రావటానికి బెల్లం పరిహారం చక్కగా పనిచేస్తుంది. బెల్లము పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడుతుంది. బెల్లం అతీత శక్తివంతమైనది, శుద్ధివంతమైనది. శాస్త్రాల్లో బెల్లానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. దేవతలు దేవుళ్ళు ఇష్టపడే పదార్థం తీపి పదార్థం. ఈ తీపి పదార్థానికి అతీత శక్తి గ్రహించుకునే యొక్క సామర్థ్యం ఈ బెల్లానికి ఉంటుందన్నమాట. కాబట్టి బెల్లమే కదా అని మనం చాలా ఈజీగా తీసి పడేస్తూ ఉంటాము. బెల్లం చాలా తక్కువగా వస్తుంది. కాకపోతే ఏంటంటే బెల్లానికి అంతే శక్తి ఉంటుంది కదండి. బెల్లంతో చేసే పరిహారం కూడా మనకు అలాగే సిద్ధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే నమ్మకంతో ఆచరించండి, నమ్మకంతో ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. ఇక మనకు గ్రహణం కూడా ఏంటంటే ఈ చంద్రగ్రహణం ఇంకా మనకి ఈ సంవత్సరంలో ఇది చివరిదనమాట. అంటే రెండో గ్రహణం, చివరి గ్రహణం. దీని రేడియేషన్ ప్రకారం అలానే కాకుండా దీని ఎఫెక్ట్ కొంచెం రాశులపై ఉంటుంది కదా, అలాంటి రాశుల వారు కూడా ఈ పరిహారం చేయవచ్చు. అలా కూడా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను చూడగలుగుతామని మనకు పురాణాలు, శాస్త్రాలు, పండితులు కూడా చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. మానవ జీవితాన్ని మార్చడానికి, మానవునిపై ఉండే చెడుని తిప్పికొట్టుకోవటానికి, మానవుడికి మంచి జరిగేలాగా చేయటానికి బెల్లం కీలక పాత్రని పోషిస్తుంది. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లంతో చేసే పరిహారాలు 99% ఫలితాలను ఇస్తాయని కూడా మనకు చెప్పటం జరుగుతుంది. కనుక ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పౌర్ణమి తిథిని వదులుకోకండి. ఎందుకంటే పౌర్ణమి చాలా శక్తితో అంటే కూడి వస్తుందన్నమాట. ఈసారి 69 ఏళ్ల క్రితం ఇలా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇలా రావటం జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కావున దీన్ని చక్కగా మీరు వినియోగించుకొని మీకు ఉండే ఇబ్బందులను కావచ్చు, మీకు ఉండే బాధల్ని కావచ్చు తొలగించుకొని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. మంచి ఫలితాలను తెచ్చిపెట్టి మీకుండే ఇబ్బందిని తొలగిస్తాయి. భూలాభం కలుగుతుంది. మీకుండే దరిద్రాలు పోయి మీ కష్ట ఐశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపాదన పెరుగుతుంది, మీకు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అలానే మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎవరైతే నమ్మకంతో పరిహారం చేసుకుంటారో వారికి తప్పకుండా అండి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగటానికి అవకాశం ఉంటుంది. రెండో పరిహారం మాత్రం ఖచ్చితంగా 6 నుండి 7 గంటల మధ్య ప్రాంతంలోనే చేయండి. చీకటి పడిన తర్వాత చేసుకుంటేనే ఫలితం అధికంగా ఉంటుందని పురాణ గ్రంథం చెబుతుంది.